హలో అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది? దీని వెనుక ఉన్న కథ ఏమిటి తెలుసుకుందామా? శివుడు, శంకరుడు, రుద్రుడు, పరమేశ్వరుడు, భోలేనాథ్, ముక్కంటి ఇలా ఎన్నో పేర్లు ఆ పరమశివుడికి ఉన్నాయి. చేతిలో శూలం, మెడలో సర్పం, పులి చర్మం కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎల్లప్పుడూ ధ్యానంలో మునిగిపోయే ఆదియోగి. ఇంతటి శాంతపరుడు, కరుణాహృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే. ఆ పరమశివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి పురాణాల్లో రకరకాల కథలు ఉన్నాయి. ఒకానొక రోజు శివుడు ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి విచ్చేసింది. శివుడు ధ్యానంలో ఉండటాన్ని గమనించిన పార్వతి భర్తను సరదాగా ఆట పట్టిద్దామని వెనుక నుంచి వెళ్ళి తన రెండు చేతులతో శివుడి రెండు కళ్ళను మూస్తుంది. అయితే శివుడి ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని సూచిస్తుంది. అయితే పార్వతీదేవి ఆ రెండు కన్నులను మూసేయడంతో ముల్లోకాలు మొత్తం చీకటి అలుముకొని అల్లకల్లోలంగా మారాయి. దేవతల నుంచి పామరుల వరకు అందరూ ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ క్రమంలోనే నీలకంఠుడు తనలోని శక్తినంతా పోగేసి తన నుదుటి నుంచి అగ్నిని ఉద్భవింపచేస్తాడు. ఆ అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసరింపచేస్తాడు. ఈ క్రమంలోనే శంకరుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న కథ. ఇది ఇలా ఉంటే మరిన్ని కథలు కూడా వాడుకలో ఉన్నాయి. ఆది పరాశక్తి తన త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరుడిని సృష్టిస్తుంది. అయితే ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు తనను వివాహం చేసుకోవాల్సిందిగా ఆది పరాశక్తి ఆజ్ఞాపిస్తుంది. అందుకు ముగ్గురు కూడా నిరాకరిస్తారు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆదిపరాశక్తి తన మూడో కన్ను తెరిచి ముగ్గురిని భస్మం చేస్తానంటూ శపించగా పరమేశ్వరుడు ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. తనకు ఆ మూడో కన్ను ఇస్తే తాను వివాహం చేసుకుంటానని మాట ఇస్తాడు. పరమశివుడు అన్నట్టుగానే ఆదిపరాశక్తి శివుడికి మూడో కన్ను ప్రసాదిస్తుంది. ఆ మూడో కన్ను పొందిన వెంటనే శివుడు దాన్ని తెరిచి ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు. అలా భస్మమైన బూడిదను ఒక భాగాన్ని పార్వతిగా, మరో భాగాన్ని లక్ష్మిగా, ఇంకో భాగాన్ని సరస్వతిగా సృష్టించారని పురాణాలు చెబుతున్నాయి. మీకు కనుక నచ్చితే please like and subscribe. Thank you.